Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నారు. మీరు వృద్ధి పొందుతారు, బలము తెచ్చుకొని ధైర్యంగా ఉండమని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. నారు పెట్టేవారిలో నీరు పోసేవారిలో ఏమీ లేదు, కానీ వృద్ధి పొందించేవాడు మన దేవుడు. నమ్మకమైన జీవితం మనం కలిగినప్పుడు, దేవుని మీద నమ్మకం ఉన్నప్పుడు మనం వర్ధిల్లింపబడతాం. దేవుణ్ణి అనుసరిస్తూ మన ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకుని ఎడల దేవుడు మనల్ని వృద్ధి పొందిస్తాడు. ఈరోజు నేను వృద్ధి పొందను, నా జీవితం పనికిరానిది అనుకుంటున్న పరిస్థితుల్లో ఉన్న వారిని కూడా ఆయన వృద్ధి పొందించగలడు. మన యొక్క జీవితాల్లో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి కొద్దిగా ఉన్న మన స్థితిని మహా అభివృద్ధి కలుగు చేయగల సమర్థుడు మన దేవుడు. ఉదయకాల సమయంలో దేవుని మీద నమ్మకం అనేది మనకుంటే ఆ నమ్మకాన్ని బట్టి దేవుడు బహుగా వర్ధిలింపచేసేవారుగా ఉన్నారు. కనుక దేవుని మీద నమ్మకం, విశ్వాసం కలిగిన వారుగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మహా అభివృద్ధి కలుగు చేస్తారు. శిష్యులు రాత్రంతా వలలు వేసిన ఒక చేప కూడా దొరకలేదు. కానీ యేసు క్రీస్తు మాటను నమ్మి విశ్వాసంతో ఎప్పుడైతే వలలు వేశారో విస్తారమైన చేపలు పొందుకున్నారు. మన యొక్క జీవితంలో కూడా దేవుని యొక్క మాట మీద నమ్మకం, విశ్వాసం కలిగి బలముగా, ధైర్యముగా ఎప్పుడైతే విశ్వాస జీవితంలో స్థిరమైన విశ్వాసం కలిగిన వారంగా ఉంటామో దేవుడు మనల్ని వృద్ధి పొందేస్తారు. కనుక ఆ రీతిగా విశ్వాసంలో స్థిరపడుతూ దేవుడు కలుగు చేసే ఆ యొక్క శ్రేష్టమైన వృద్ధిని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కొద్దిగా ఉన్న మీ స్థితిని దేవుడు వృద్ధి పరుచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మమ్మల్ని వృద్ధి పొందేస్తానంటున్నాం, బలముగా ధైర్యంగా ఉండమంటున్నావు కనుక ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంలో బలపడుతూ దేవా నీ యందు నమ్మకం కలిగిన వారుగా ఉంటూ వర్ధిల్లింపబడే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. నిరాశ నిస్పృహలతో నా జీవితం ఇంతే అని అనుకుంటున్న వారి జీవితంలో నువ్వు అనుగ్రహిస్తున్న ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. వృద్ధి పొందుకునే ఆ సామర్థ్యాన్ని వారికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.